Hi, hello, welcome to my channel. This is Yaku Raghava. ఇప్పుడు నేను చేసేది ఏంటంటే మా ఇంటి కాంచి మా చేలు కాడికి అంటే పోలం టూర్ అన్నట్టు చూపెడతా. ఇప్పుడు నేనైతే బయలుదేరుతున్నా. ఓకే, ఫైనల్లీ మన పొలంకి వచ్చాం. ఇదే మా పొలం. ఇంకో ఈ నుంచి స్టార్ట్. ఇంగో ఈ చెట్లు ఉన్నాయా, ఈ చెట్ల కాంచి మాకు గట్టి, ఈ చెట్ల కాంచి అటు సైడ్ కానీ ఆ చెట్లకి గట్టి ఉంటుంది. సరే, ఓకే, ఇప్పుడు చూపెడదాం. నేను మొత్తం నా ఫేస్ చూపెట్టలేకపోతా, ఎందుకంటే ఇప్పుడు మన పొలం అవపడాలంటే కొంచెం నేను అవపడకుండా ఉంటా కాబట్టి. చెప్పిన కదా ఆ చెట్ల కాంచి గిట్టని. ఇగో ఇది అంతా మేమంతా నాటే పెట్టాం. మాది మొత్తం 3 ఎకరాల బిట్ ఇది. ఎంత కలిపి నేను ఇప్పుడు నేను చూపెడతా. అది చూపెట్టే వరకు 3 ఎకరాలు ఉంటుంది. ఓరిని అమ్మ, ఇలా నీళ్ళు చక్కగా ఆగుతున్నట్టుంది ఇక్కడ. నీళ్ళు ఉంటే ఇట్లా కలుపు ఇట్లుంటుంది, నీళ్ళు లేకపోతే ఇట్లుంటుంది. ఇక్కడ చూడు, కలుపు మొలుస్తుంది, గడ్డి మొలుస్తుంది. అది ఎంతైనా వ్యవసాయం చేసేటప్పుడు భలే ఉంటుందండి. ఆ మోటార్ బాక్స్ ఇది ఇక్కడ నుంచి వేస్తాం. ఇంకో ఇందులో నుంచే ఇప్పుడు ఇందులో నీళ్ళు ఉంటేనే మా పొలం పండుతుంది, లేకపోతే అంతా ఉత్తే ఖాళీదే. అంతా మా ఏరు మయమ ఏరు. ఆ బ్రిడ్జి కట్టిన కాంచి చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే దగ్గర దగ్గర 2-3 సంవత్సరాల కాంచి మాకు నీళ్ళకు డోకుంటలేదు. నాకైతే అక్కడ అబ్జర్వేషన్ అవపడ్డది, మీకు అవపడుతుందా అని నేను చూపెడుతున్నా. నేను చూపెట్టిన ఫ్రేమ్లో 2 నాట్లు ఉంటాయి. ఇదే మా గిట్టండి. ఇటు పక్కది వేరేటోళ్ళది, ముప్పారం వాళ్ళది, మా ఊరు పక్కన ఊరు వాళ్ళది. ఇది మాది. ఇటు సైడు ఇటుకెళ్ళి మొత్తంలో మా ఊరు నుంచి ఉన్న పొలం ఒక్కటి మాది ఒక్కటే. ఇది వేరేటోళ్ళది. ఓకే, ఈ బాట మా కోసం ఇచ్చిండు ఆయన, thank you ఆయనకు. ఇప్పుడు నేను చూపెట్టే వైరంతా ఇదంతా మాదే, నాటేసింది మొత్తం మాదే. ఇది మొత్తం అన్నీ అంతా సన్నోడ్లే పెట్టినాం మేము. మన నేను ఊరికే నా ఫేస్ అవ్వకపోతే ఇబ్బంది ఉంటుందని నేను ఇప్పుడు సెల్ఫీ కెమెరా పెట్టిన. నాకు వీడియో తీసేటోళ్ళు ఎవరు, సో సోలో పర్ఫార్మెన్సే మనము. చూద్దాం తర్వాతకి ఏమన్నా ఎవరినైనా చూద్దాం, ఎందుకంటే ఇప్పుడు ఏం లేదు కాబట్టి ఉత్తగా ఎవరు రావట్లేరు. ఇదండి ఇది పెట్టి మేము ఇప్పుడు ఈ నాటు పెట్టి ఇవాళ ఎన్నో తారీఖు, 26? 26 అంటే మేము 9th పెట్టినామండి. దగ్గర దగ్గర 9th అంటే 10 వేసుకో. ఈ 2-3 రోజులలో మందు చల్లాలి, మేము చల్లుతాం. అది కానీ నేను వీడియో తీసి పెడతా. అండ్ చూసేవారు అందరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. కానీ ఈ నాటు పెట్టిన కాంచి ఇవాళనే వస్తున్నా. దగ్గర దగ్గర 15-16 రోజులు అవుతుంది. 15-16 రోజుల కాంచి నేను ఇవాళనే ఇక్కడికి వచ్చిన. మరి పచ్చబడ్డదా ఎట్లా, నీళ్ళు మంచిగా పారుతుందా లేదా అని చూస్తాను. అంటే మా డాడీ చూసుకుంటాడు, నేను ఖాళీగా ఉంటే ఇట్లా వస్తా, ఏదైనా పని ఉంటే పనికి వెళ్ళిపోతా. ఎందుకంటే కొత్తగా ఫోన్ కొన్నా ఈ మధ్యలోనే, దాని ఈఎంఐ కట్టాలి, దానికోసం పోవాలి, తప్పదు కదా.
చూడండి, ఈ బిట్టు ఉందా, ఈ బిట్టు ఈ వరం కాంచి అక్కడ నీకు మధ్యలో ఒక చిన్న వరం లెక్క పడుతుంది. కాంచి ఈ చెట్ల కాంచి ఇట్లా పడి ఇందులోనే ఒక డబ్బు వెళ్తుంది. ఊరికి హార్వెస్టర్ డబ్బు వెళ్తుంది ఇలా సింపుల్గా. ఇది ఒడ్లకి ఇది మా పక్క పొలం ఇది. మరి పోయినసారి అన్నకు వడ్లు అలికినా కానీ బాగానే వచ్చినాయి. మరి ఈసారి కొంచెం నాకు అది అక్కడక్కడ పలస పలసగా మొలిచినట్టు అనిపిస్తుంది. ఇంకొక నెల రోజుల తర్వాతకి వచ్చి చూస్తాం, మళ్ళీ మీకు చూపెడతా. అంటే ఇప్పుడు ఇంకా నార లెక్కనే ఉంది కాబట్టి ఏర్పడదు. కొంచెం ఇట్లా పిలక లెక్క ఇట్లా ఇట్లా వచ్చినప్పుడు ఏర్పడుతుంది. బాగానే ఉంటుంది. అలికినా కానీ వడ్లు అలికినా కానీ బాగానే ఉంటుంది. చూపెడతా నేను. అంటే మా పొలం పక్కదే కాబట్టి నేను అప్పుడు ఇప్పుడు మళ్ళీ వస్తా కాబట్టి చూపెట్టొచ్చని నేను చూపెడతా అంటున్నా. ఇంకో ఇదండి మా లాస్ట్ గిట్టు ఇటు. ఇంకా అక్కడ నుంచి ఫస్ట్ చూపెట్టిన మోటార్ కాంచి ఇక్కడికి లాస్ట్ చక్కగా ఎక్కువ ఉంటుంది. ఇది వేరే వాళ్ళది చెప్పిన ముప్పారం అని మా పక్కకున్న పొలం వాళ్ళదని. వడ్ల కింద వాళ్ళది, నాటు పెట్టింది మాది. అంతే గెట్టు మాకు. ఇక్కడ ఇది దీనికి ఏమో అవుతుంది, ఇటు చచ్చిపోతుందా ఏంది? ఇగో ఈ నుంచి ఇట్లా పడి ఇట్లా పడి ఇట్లా పడి ఎర్ర ఎర్ర పడుతుంది. అటు సైడ్ పచ్చగా ఉంది, ఇటు ఏమో ఎర్ర ఎర్ర పడుతుంది. ఇగో ఇక్కడ అసలు మొలవనే మొలవలే, ఏదో అవుతుంది. చూపెట్టాలి, ఫర్టిలైజర్ షాపుకి తీసుకుపోయి చూపెడితే మందులు ఇస్తే వాడాలి. గట్టి ఇవి అన్నీ వీటిని మా సైడ్ అయితే జమాయిల చెట్లు అంటారు. ఇప్పుడు మాకు ఇటు చుట్టుపక్కల మొత్తం అట్లా పడే వరకు అటు ఉన్న జమాయిల చెట్ల వరుస, అటు లాస్ట్ గెట్టు, ఇటు వడ్ల కింద, ఇటు వడ్ల కింద, ఇటు లాస్ట్ గెట్టు, ఈ మధ్యలో మాది. ఈ వడ్లు మేము పోయినసారి ఎండాకాలం కానీ పెట్టినాం, అప్పుడు మంచిగానే అయినాయి. అంటే యాక్చువల్గా 3 ఎకరాలకు కావాల్సిన దానికన్నా ఎక్కువ ఏం కాలేదులే, కానీ ఈ పొలంలో కావాల్సిన దానికన్నా ఎక్కువ అయినాయి అని మా నాన్న మళ్ళీ ఈసారి అవే తెచ్చి పెట్టిండు. మేము ఇవి వద్దు వేరే అని చెప్పినాం, మా నాన్న ఇదే తెచ్చిపెట్టిండు. తర్వాత చూద్దాం. అరే ఇక్కడ ఏదో రోగం తాకుతున్నట్టుంది ఇగో ఇక్కడ, కానీ ఏదో ఉంది ఎర్రెర్రగా అవుతుంది, చూడాలి. పోతుంది ఇందులో నీళ్ళు ఇటు పారతలేదు. ఇప్పుడు నేను చూపెట్టినా కానీ అక్కడ మోటార్ డబ్బా, స్టార్టర్ డబ్బా, ఆ డబ్బా స్విచ్ చేస్తే ఇగో ఇక్కడ పోస్తుంది. మొత్తం 3 దిక్కులో పోస్తుంది. ఇంకొకటి కానీ ఉంటుంది అక్కడ, ఒక పైప్ పరిచింది ఉంది కనుక అక్కడ ఒకటి మళ్ళీ పోస్తుంది. దాన్ని సపరేట్ కొంచెం పెడతాడు మా నాన్న. వచ్చి చాలాసేపటికి వస్తాడు, పొద్దున్నే రాడు. ఇదండి. ఓకే తమ్ముడు, ఉత్తి పొలాన్ని చూపెడుతున్నా అంటే అన్న నేను చేసేది డైలీ ఇంటికాడ ఉన్నప్పుడైనా ఎటన్నా పోయినప్పుడు ఏం చేస్తున్నా గదే చూపెడుతున్నా నేను. ఇప్పుడు డైలీ వ్లాగ్స్ లెక్క చూసారా లేదండి. మా జమాల చెట్లు అంటే ఇవి. ఇతను ఆల్రెడీ వీటిని 3 సార్లు అమ్ముకున్నాడు, అయినా మళ్ళీ మొలిచినాయి. దానివల్ల ప్రాబ్లం ఏంటంటే ఆకులు పడ్డకాడ కొంచెం ఎర్రెర్ర పడుతుంది.
అంతే ఇక దీని ఇంతకన్నా ఇక దగ్గర పోయి ఏం తీస్తాంలేండి. ఇక గద చెట్టు గట్లనే ఉంటుంది. ఇక్కడ ఒకటి మందు అండి, అది అడుగు మందు అంటారు. 20 20 అది బస్తా కరగలేట్టుంది, అది ఇంకా అట్లనే ఉంది. అంటే ఇక్కడ ఉంది, నీళ్ళు చక్కగా రావట్లే అట్టుంది ఆడ ఉన్నాయి. పోయినసారి మేము కానీ వాళ్ళ లెక్కనే డ్రమ్ షీట్ అలికి నాటు పెట్టలేదు వానాకాలం. అయితే వానాకాలం డ్రమ్ షీట్ అలికితే అంటే ఏమైందంటే ఒక మడిలా చనిపోయింది, గడ్డి బాగా మొలిచి చనిపోయింది. అది చూపెడితే ఇప్పుడు నేను ఇక్కడ ఒకటి పోస్తుంది, ఇంకో ఈడొకటి పోస్తుందా, ఈడొకటి పోస్తుంది, ఇంకోటి అక్కడ కింద ఒకటి పోస్తుంది. మడి ఉందా, ఈ మడేనండి. ఇప్పుడు చూడు, ఇటు చూడు ఎట్లుందో, అటు కొసకు చూడు ఎట్లుందో. అది పచ్చబడ్డది, ఇటు ఏరిపోయింది కదా. ఆ పచ్చబడ్డకెళ్ళి మేము వడ్లు అలుకు డ్రమ్ షీట్ అలికితే అటుకెళ్ళి మొలిసింది. ఇప్పుడు ఇట్లా పలస పలసగా ఎర్ర ఎర్రగా అవుపాడ కాడ మొలవలేదు, ఇక ఇంత మందం మొలవలేదు, ఎంత ఉత్తగానే పోయింది. ఇగో ఇందులో ఇప్పుడు గడ్డి మొలుస్తుందా, ఇందులో కానీ మొలిసింది ఇందులో, కానీ మొత్తం గడ్డి ఎక్కువ ఉండే, ఇలా నీళ్ళు ఎక్కువ పెడతలేట్టుంది మా డాడీ. ఇందులో కానీ కలుపు మళ్ళీ మా అమ్మకు పని చెప్తాడు, కలుపు తీపియాల్సి వస్తుంది దీంట్లో. ఏందో ఇంకా ఇది ఎన్నిసార్లు సెట్ చేద్దామన్నా సెట్ అట్లా అవ్వట్లా. చూడు, అది పెట్టిన నారు అట్నే ఉంది, ఇట్లా పలకగాని రాలేదు. దీన్ని సజెషన్ ఎట్లన్నా నెక్స్ట్ సారి అయినా చూడాలి. ఇగో ఈ నారు తెచ్చి పెట్టింది మా నాన్న. అక్కడక్కడ ఇక చచ్చిపోతుంది కదా, చచ్చిపోయిన కాడ పెట్టాలని తెచ్చిండు. ఓకే, ఇది ఖచ్చితంగా ఎనుకోదు, బరాబర్ చెప్తున్నా, ఇట్నే ఉంటుంది ఈ పక్క మొత్తం. మాకు గెట్టు అని చెప్పినా, మేము ఇప్పుడు మా పొలంకి రావాలంటే ఇల్లు ఏం చేస్తాం, ఇదే బాట. ఓ చెట్టు చూడండి, ఇట్లనే ఉంటాయి చెట్లు. ఇక ఇంకో ఇట్లా దీన్ని జమాయిల్ తోట అంటారు, జమాయిల్. ఇటు పలసగా ఉన్నాయి, కోతులు అంటే కొంచెం బతకలేవు. అటు సైడ్ బాగా చిక్కగా ఉన్నాయి, అటుకెళ్ళి అడవి లెక్క ఉంటుంది, మంచి తోట లెక్క. మూడో దిక్కులో పోసేదని చెప్పాను కదా, అదే ఇదే అండి. ఇందులోనే మేము మోటార్ వేసుకొని నడిపించుకునేది ఇదే. ఓ మా మోటార్ ఇక్కడ చెట్టు ఉందా, ఆ చెట్టు కాడ ఉంటుంది. దీన్ని తీపిస్తానికి ఒకసారి లాస్ట్ టైం 10,000 అయింది. ఇదే దీన్ని మేము ఏర్ అంటాం. ఇప్పుడు ఈ ఏరుతోనే ఇటు సైడ్ ఉన్న అన్ని పొలాలు పారుతాయి. ఇందులో నీళ్ళు లేవు అనుకో, అసలు ఎవరు పొలం పెట్టరు, డైరెక్ట్ ఖాళీ బీడు భూమి, పశువులు మేపుకుంటానికి, గొర్రెలు మేపుకుంటానికి పనికి వస్తుంది. ఇప్పుడు నేను సెల్ఫీ ఎందుకు తీస్తున్నా అంటే, ఆ ఒరల మీద సెల్ఫీ వీడియో తీస్తే ఏడ నేను బురదలో పడతాను అని సెల్ఫీ తీయలేదు, బ్యాక్ కెమెరాతో తీసిన. ఇది సెల్ఫీ తీసిన అంటే ఇది బండనే కదా, దీని మీద ఎటు చూసుకుంటా, దీన్ని మేము ఎటు చూసుకుంటా పోయినా ఏం కాదు. అండ్ అలాగే ఇప్పుడు ఇటురోకు నా వెనక అవపడుతున్నాయి, నా వెనక అవి మా ఊరి పొలాలు, అవి మా ఊరి.
ఇటు సైడు మా చిటప్ప అంటే మా ఊరు నుంచి ఉన్న పొలాలలో మాదొక్కళ్ళది ఇటు ఉంటుంది. అంటే మీది ఒక్కళ్ళది ఇటు ఎందుకు ఉంది తమ్ముడు అంటే, మా నాన్న చిన్నప్పటి నుంచి జీతం ఇటురోకే చేసిండు. అంటే మా పొలం సైడు ఇప్పుడు ఆ జమాయిల చెట్లు అన్న చూసినావా, ఆ జమాయిల చెట్ల వాళ్ళకే జీతం చేసిండు. అప్పుడు చిన్న చిన్నగా అది పక్కకున్న వాళ్ళు ఎవరు అమ్ముతానని చెప్తే మా నాన్న తీసుకున్నాడు. అందుకే మాకు మా ఊరు సైడ్ మా ఊరు అంటే అటు సైడు మా తాత ఉన్నది ఇంకొకటి అటు ఒక బిట్టు ఉన్నది, దాన్ని ఒక ఎకర అంటారు. ఆ ఎకర కానీ ఉంది, దాన్ని కానీ చూపెట్టి ఇంకా వెళ్ళినా కానీ కొంచెం నాకు మొహమాటం, వాళ్ళు వీళ్ళు మనుషులు ఉన్నారు, అందుకే అక్కడ వీడియో తీయలేకపోయినా. ఇక్కడ ఎవరు లేరు, అందుకే వీడియో తీస్తున్నాం. ఇప్పుడు నా వెనుకున్నదంతా మా ఊరు పొలిమేర అన్నట్టు. ఇప్పుడు మా ఊరు పొలిమేరకు మా పక్కన పొలిమేర బ్రిడ్జి, ఆ బ్రిడ్జే గెట్టు. ఇప్పుడు ఇటు సైడ్ ఉన్న మా ఊరు పొలాల మా ఊరోళ్ళకి కానీ ఏరుమేటి ఉన్న పొలాలకు ఏరే దిక్కు వీళ్ళు కానీ ఏముండదు. ఇట్లా నీళ్ళు లేకపోతే ఇక్కడ నుంచి మా చూసుకుంటే ఓ అట్టబడి అట్టబడి ఓ అక్కడ దాకా మాదే. ఈ మధ్యలో ఏరు గెట్టు అనుకోవాలి అటు ఇటు మా ఊరికి పక్క ఊరికి. ఆ బ్రిడ్జి అసలైనా గట్టిగా ఇప్పుడు మాకు రహదారి అదే మాకు రావడానికి పోవడానికి. ఓకే, ఇది ఇటు ఇది గెట్టు, ఇది వేరేటోళ్ళది, ఇది కానీ వాళ్ళది, ఆ చెట్లు ఇది కానీ ఈ నుంచి నేను వచ్చే బాట ఈ వారం నుంచి ఒక బ్రిడ్జ్ ఎక్కాలి. ఇది మా దారి డైలీ వచ్చేది అయితే ఇదిగా.